ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ పరిధిలోని కొనిజర్ల మండల కేంద్రంలో సిఐటియు, సిపిఎం నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కులను విరుద్ధంగా ఉన్న విధానాలను అమలు చేస్తే నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత నెల రోజులుగా కార్మికుల యొక్క సంఘాలను దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమ్మెను ఈ రోజు జయప్రదం చేయాలని చెప్పేసి అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలు కోరటం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థ, ఎల్ఐసి, తర్వాత సకల కార్మికులకు సంబంధించినటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు, ఈ అందరికీ సంబంధించినటువంటి ఈ యొక్క నష్టపూరిత విధానాలను వెనక్కి తిప్పికొట్టే దాని కొరకు దేశవ్యాప్త సమ్మె ఈరోజు జరగబోతూ ఉంది. ఈ యొక్క సమ్మెను జయప్రదం
సమ్మెలో 30 కోట్ల మంది కార్మికులు, కష్టజీవులు, రైతులు, వ్యవసాయ కూలీలు అనేక మంది ఈ సమ్మెలో పాల్గొంటారు. ఈ యొక్క సమ్మె ఉద్దేశం మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక అనేక మంది కార్మికులు, స్వాతంత్ర పోరాట యోధులు అనేక మంది సాధించుకున్న కార్మిక చట్టాల్ని వాటన్నిటిని రద్దు చేసి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, కేంద్రంలో నిరంకుశ ప్రభుత్వం నడుపుతున్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్మికుల యొక్క చట్టాలు, హక్కులన్నీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అట్లాగే 8 గంటల పని రద్దు చేశారు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మివేస్తున్నారు. మన ఎస్బీఐ లాంటి బ్యాంకుల్ని దివాళా తీసే విధంగా ప్రవర్తిస్తాం. అదానికి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. దానికి నిరసనగా ఈరోజు అనేక మంది కార్మికులు, కష్టజీవులు వీళ్ళందరూ కూడా వీధుల్లోకి వచ్చారు. ఈనాడు 30 కోట్ల మంది ప్రజలు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. కేంద్రం నరేంద్ర మోడీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. అట్లాగే ధరలు విపరీతంగా పెరుగుతా ఉన్నాయి. కనీస వేతనం చట్టం అమలు చేయటం లేదు. ఈరోజు 18,000 20,000 కార్మికులకు ఇస్తామని చెప్పి ఈరోజు 9,000 8,000 రూపాయల జీతాలు ఇస్తా ఉన్నారు. అట్లాగే 12 గంటల పని గతంలో వెట్టి చాకరీ చేసే విధంగా మళ్ళీ ఈరోజు 12 గంటల పని తీసుకొస్తా ఉన్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు సిఐటి, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత రైతు సంఘాలు, అట్లా వ్యవసాయ కార్మిక సంఘం, ఇంకా అనేక మంది ప్రజా సంఘాలు.
ఈ సమ్మె ఉద్దేశం ప్రధానంగా ఇవాళ కార్మికుల మీద పెద్ద భారం పడబోతా ఉంది. ఇవాళ 4 కోళ్ళు అని చెప్పి ఇవాళ చట్టాలు పట్టుకొస్తా ఉంది. గతంలో సమ్మె చేసే హక్కు ఉంటే అదేవిధంగా 10 గంటలు జరగడానికి కాకుండా 8 గంటలు పనిచేస్తూ ఉంటే ఇవాళ 8 గంటలు 12 గంటలు చేయాలని చెప్పి, అదేవిధంగా సమ్మె చేయడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు ఇష్టం కాకపోతే పెట్టుబడిదారులు తీసేయడానికి కూడా ఈ కోళ్ళల్లో అవకాశం ఉంది. అందుకోసం అటువంటి నిధుల్ని కోనబెట్టేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 40% పెట్టుకోవాలి, 60% మేము పెట్టుకుంటామని చెప్పి చెప్తా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం చూస్తే వాళ్ళ దగ్గర నిధులు లేవు. అందువలన ఆ విధంగా కోత పెట్టి ఇవాళ ఆ విధంగా ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడిచే పరిస్థితి మనం చూస్తాము. అదేవిధంగా వ్యవసాయాన్ని కూడా రైతాంగం వాళ్ళ దివాళా చేస్తా ఉంది. ఇవాళ గిట్టుబాటు ధర లేని పరిస్థితి మనం చూస్తాము. ఇవాళ రైతాంగానికి కూడా ఇవాళ కొన్ని చట్టాలు పట్టుకొచ్చేసి రైతాంగం దివాళా తీసి పెట్టుబడిదారులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉంది ఇవాళ. అందుకోసం ఇవాళ ఏదైనా కేరళ రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ ఏదైతే రైతులకి బోనస్ ఇస్తా ఉందో మీరు బోనస్ ఇవ్వద్దని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇవాళ ఇటువంటి నిరుత్సాహ